శ్రీకాకుళంలో జాతీయ రైతు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పల్సస్ సంస్థ నిర్వహించిన ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా యువజన సంఘాల సమాఖ్య అధ్యక్షుడు గేదెల శ్రీనుబాబు పాల్గొని వాణిజ్యం, ఉపాధి అంశాలపై ఉత్తరాంధ్ర రైతులతో చర్చించారు. ఉత్తరాంధ్రలో వ్యవసాయ పురోగతికి అడ్డంకిగా మారిన క్లిష్టమైన సమస్యల్ని ప్రస్తావించారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమల ద్వారా లక్షల ఉద్యోగాల్ని సృష్టించటం, ఆర్థిక స్థితిగతులను పునర్నిర్మించటంపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని చెప్పారు. ఉత్తరాంధ్రలో సుమారు 30 లక్షల ఎకరాల సాగుభూమి ఉంటే కేవలం 12 లక్షల ఎకరాలు మాత్రమే సాగులో ఉంది. సమృద్ధిగా నీటి వనరులు ఉన్నప్పటికీ కాలువలు లేకపోవటం వల్ల ఈ దుస్థితి దాపరించిందన్నారు.
30 లక్షల ఎకరాల సాగు భూమి ఉంటే కేవలం 12 లక్షల ఎకరాలు మాత్రమే సాగు చేస్తున్నాం. మిగిలిన 18 లక్షల ఎకరాలు అలాగే ఉండిపోతుంది. అలాగే నీటి లభ్యత గురించి కూడా మాట్లాడుకుంటే, ఇవన్నీ ఎందుకంటే చెప్తున్నాను నేను, మనం అందరం రైతు బిడ్డలం. రైతులు బాగుంటేనే మనం బాగుంటాం. నేను ఎప్పుడు అదే ఆలోచిస్తుంటాను. నేను ఆ రైతులు బాగుంటేనే వాళ్ళ పిల్లలు బాగుంటారు. ఆ పిల్లలు బాగుంటేనే ఇంకా ఈ వలసలు అనేది ఆగుతాయి. దాంతో పాటుగా ఇక్కడ వాళ్ళకి ఆ నీటి లభ్యత గురించి మాట్లాడుతున్నాను కదా, 80 మొత్తం 200 టీఎంసీల నీటి లభ్యత ఉంటే అందులో ఎంత వాడుతున్నాం మీకు తెలుసా? 200 టీఎంసీల నీటి లభ్యత ఉంటే అందులో కేవలం 25 టీఎంసీలు మాత్రమే వాడుతున్నాం, అబౌట్ 10%. సో అందుకోసమే నేను ఒక వ్యాసం రాశా, ఉత్తరాంధ్రలో చుట్టూ నీరే కానీ తాగునీరు లేదు, సాగునీరు లేదు అనే వ్యాసం రాసి, అదే రీసెంట్గా కూడా ఒక వీడియో కూడా తీశారు. అది కొన్ని లక్షల మందికి వెళ్ళింది. అది మీలో ఎంతమంది చూశారో లేదో తెలియదు, కానీ ఇవన్నీ రెగ్యులర్గా మీరు చూస్తూ ఉంటే మనలో నుంచి కూడా అయ్యో ఇక్కడ ఇన్ని వనరులు ఉన్నాయే, వనరులు వినియోగించుకోవడంలో ఎందుకు మనం వెనకబడుతున్నాం, ఇది ఎవరి నిర్లక్ష్యం వల్ల మనం వెనకబడుతున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలియవలసిన అవసరం ఉంది.
వాణిజ్య పంటల సాగులో స్థానిక రైతులకు, వారి పిల్లలకు శిక్షణ ఇవ్వాల్సిన అవసరం గురించి గేదెల శ్రీనుబాబు చెప్పారు. వివిధ ఆన్లైన్ ప్లాట్ఫారంల ద్వారా దేశవ్యాప్తంగా ఉత్పత్తులను విక్రయించడానికి వారి పిల్లలకు ఏఐ, డిజిటల్ మార్కెటింగ్లో శిక్షణ ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. జీపీఎస్ ఆధారిత ఫీల్డ్ మ్యాపింగ్, రిమోట్ సెన్సింగ్తో సహా పంట దిగుబడిని ఆప్టిమైజ్ చేయడానికి ట్రైనింగ్ ఇవ్వాలన్నారు. పర్యావరణ ప్రభావాన్ని తగ్గించడానికి యూరోపియన్ వ్యవసాయ పద్ధతిలో తమ రైతులకు శిక్షణ ఇచ్చి సాగు చేయాలని అన్నారు. ఉత్తరాంధ్ర వ్యవసాయ రంగంలో సాంకేతికంగా అభివృద్ధి చెందటానికి ఇది ఉపయోగపడుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు.